హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట బీరకాయ శనగపప్పు. దీనికోసం బీరకాయని చక్కగా కడుక్కుని పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా శనగపప్పుని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత అందులోకి కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా కడాయిలోకి వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటాలు కొద్దిగా ఉడికిపోయిన తర్వాత మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కడాయిలోకి వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఇందాక మనం ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్న శనగపప్పుని ఇప్పుడు కళాయిలోకి వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు శనగపప్పు బీరకాయ చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, కారం, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని కర్రీ కన్సిస్టెన్సీకి సరిపడ్డ కొద్దిగా వాటర్ కూడా పోసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకొని చివరిలో కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకుని రుచికి సరిపడ్డ ఉప్పు ఉందో లేదో చెక్ చేసుకుని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. బీరకాయ శనగపప్పు రెడీ అయిపోయింది. ఈ కర్రీ పూరి కానీ చపాతీ కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. మీకు కనుక నా ఈ బీరకాయ శనగపప్పు recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.